మూసి బాధితుల పట్ల ప్రతిపక్షాలు రాజకీయం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర ప్రజలు సోషల్ మీడియాలో వచ్చే పుకార్లు నమ్మొద్దని సూచించారు. సిద్దిపేటలో ఓ సమావేశంలో పాల్గొన్న ఆయన నగరంలో నెలకొన్న దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తున్నామని పేర్కొన్నారు. ఆక్రమణలకు పాల్పడిన బాధితులకు ప్రత్యామ్నాయంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు. యావత్ రాష్ట్రంలో హైడ్రాను స్వాగతిస్తుండటంతో త్వరలో అన్ని చెరువులను రక్షిస్తామన్నారు. ఏవైనా ఇబ్బందులు తలెత్తితే చర్చల ద్వారా పరిష్కారం చూపుతామని మంత్రి పేర్కొన్నారు.
ఎవరైతే సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారాన్ని చేస్తూ ఉంటే అదే సమాచారం అదే వాస్తవం అనుకునే వాళ్ళందరికీ తెలవాలని యావత్ తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. హైదరాబాద్ తెలంగాణకు గుండెకాయ, కానీ ఎక్కడైతే ఆక్రమణకు గురై అనుమతులు లేకుండా ఉన్నాయో హైడ్రాకు సంబంధించి ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. హైడ్రా is different, Musi కార్యక్రమం is different. మూసీకి సంబంధించి అక్కడి నుంచి బలవంతంగా ఖాళీ చేపిస్తలేము. ఆక్రమణకు గురై ఉన్న నివాస స్థలాలలో ఉంటున్న వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా డబుల్ బెడ్ ఇవ్వడంతో పాటుగా వాళ్ళ పిల్లలకు సంబంధించి విద్యా అవకాశాలు అక్కడనే దగ్గరలో గురుకులాలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, వాళ్ళకు ఉండబడేటువంటి హాస్టల్స్ కావచ్చు, అడ్మిషన్లు విద్యాపరంగా ఎక్కడ కూడా విఘాతం కలగలేకుండా చర్యలు తీసుకుంటారు.